అండి అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం అండి. ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ల సమాచారం, పే స్లిప్స్ మార్పులు, పే స్లిప్స్లో మార్పులు అండి. గ్రీన్ ఛానల్లో అయితే జీతాల బిల్లు అయితే కొన్ని ఉన్నాయి. సో ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేవి ఎప్పటికప్పుడు అయితే మీ వరకు రీచ్ అవుతాయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఫిబ్రవరి నెల జీతాల పెన్షన్లపై తాజా సమాచారం కనుక మనం చూసుకున్నట్లయితే ముందుగా ఈ ఈ నెల జీతాలు మరియు పెన్షన్లు కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే జీతాలు అయితే కొద్దిగా ఆలస్యం అయితే అవుతాయండి. చాలా వరకు బిల్లులు సబ్మిట్ చేయకపోవడం వల్ల, ఎందుకంటే వాటికి ఈ ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ ఏవైతే ఉంటాయో ఉద్యోగులకు సంబంధించి అవన్నీ కూడా జతపరిచి సబ్మిట్ చేయవలసి ఉంటుంది కాబట్టి సో వాటిలో కొద్దిగా జాప్యం జరిగినందువలన చాలా వరకు బిల్లు సబ్మిట్ చేయకపోవడం వల్ల ఇంకా బిల్స్ not approval స్టేజ్లోనే ఉన్నాయండి. ఉద్యోగులకు సంబంధించి అతి తక్కువ బిల్లులు మాత్రమే గ్రీన్ దశలో, గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయి. ఈ రోజు వరకు ఎవరి బిల్లు అయితే గ్రీన్ ఛానల్ దశలో ఉంటాయో వారికి మాత్రం జీతాలు మరియు పెన్షన్లు ముందుగానే జమ అయితే అవుతాయండి తప్పకుండా. అలాగే మిగిలిన వారికి మాత్రం ఆలస్యంగా, కొద్దిగా ఆలస్యంగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ నెల కూడా. సో ఈ నెల జీతాలు జీతాలతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్కి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్స్ కూడా సమర్పించవలసి ఉంటుంది. ఇవన్నీ డీడీఓలు వెరిఫై చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది కాబట్టి ఈ బిల్లును మరలా ఎస్టీఓలు వెరిఫై చేసి ఓకే చేయవలసి ఉంటుంది కాబట్టి అయితే ప్రభుత్వం మార్చి నెలలో కొన్ని పెండింగ్ బకాయిలను చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి పెండింగ్లో ఉన్న బిల్లులు సగం ఈ నెలలో జీతాలతో పాటు జమ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదండి. సో అవకాశాలు అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి జమ అవుతామైతే లేదు. జీతాలు పెన్షన్ అయితే తప్పకుండా జమ అవుతాయి. కానీ పెండింగ్ బిల్లుకు సంబంధించినవి ఎంతవరకు జమ అవుతాయి, ఎంత మేర అనేది అయితే ఎగ్జాక్ట్గా చెప్పలేమండి. సో జమ అకౌంట్లు జమ అయితే కానీ నమ్మకం లేదు దాని గురించి అయితే ఇప్పుడు అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ వారు ఐదు వేల ఐదు వందల కోట్లు మనం చెల్లిస్తామని చెప్పారు కాబట్టి ఇరవై ఆరు వేల కోట్లకు గాను ఐదు వేల ఐదు వందల కోట్లలో సో కొద్దిగా కొద్ది మేరైనా జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ not sure అండి, not exactly. So ఇటువంటి latest update news A P employee మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాల పెన్షన్ల తాజా సమాచారం ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఈ పూర్తి స్థాయిలో అంటే మొత్తం జీతాలు పెన్షన్లు పూర్తి దశలో జమ అయ్యేంత వరకు మన ఛానల్లో అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో అంతవరకు చూస్తూనే ఉండండి. PDF RAJA యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకైతే రీచ్ అవుతుంది. Thank you for watching this video.